జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్. ఎన్టీఏ విడుదల చేసిన జేఈఈ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో కృష్ణ చైతన్య కళాశాల ఐస్టీన్ క్యాంపస్ విద్యార్థులు జాతీయ స్థాయిలో అద్భుతమైన పర్సంటైల్స్ ర్యాంకులను సాధించి కృష్ణ చైతన్య కళాశాలను అగ్రభాగాన నిలబెట్టారు. మాగుంట లేఅవుట్లోని కళాశాల ఎదుట బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా విద్యాసంస్థల డైరెక్టర్లు కృష్ణారెడ్డి, రానా ప్రమోద్ రెడ్డిలు కాలేజీ ప్రాంగణంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల్ని వారు అభినందించారు. అనంతరం డైరెక్టర్లు మీడియాతో మాట్లాడారు. తమ కళాశాల విద్యార్థి నిర్మల్ తేజ ఆల్ ఇండియా రెండు వందల డెబ్బై నాలుగు ర్యాంకు సాధించి తమ కళాశాల పేరును జాతీయ స్థాయిలో ఇనుమడింపచేయడం అభినందనీయమన్నారు. ఒక్క నెల్లూరు జిల్లాకు పరిమితమై ఒకే క్యాంపస్ నుండి ఈ ఫలితాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని డైరెక్టర్లు తెలిపారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ? ఆ? ఓ మామ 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 మామ. ఓకేనా? ఓకే, నేను మన వాళ్ళు తెస్తాను, మీరు వచ్చేసి. ఓకే.
I'm
ఏం కాదు.
ఆగు.
నమస్కారం అందరికీ. ఐఎమ్ నిర్మల్ తేజ. నేను tenth class KNR municipal high స్కూల్లో చదివాను. అండ్ అక్కడ ట్రిపుల్ నాకు ఇంటర్లో ఇక్కడ చేరిన తర్వాత నాకు ట్రిపుల్ IT seat అనేది వచ్చింది, ట్రిపుల్ IT నూజివీడ్లో. అండ్ ఆ తర్వాత నేను ఏరోనాటిక్స్ చేద్దాము, రాకెట్ సైంటిస్ట్ అవుదామని కలలు కని ఇక్కడ కంటిన్యూ అయ్యాను, ఐఐటీ జేఈఈ ఎలా కొట్టానని. సో ఇక్కడ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు నాలాంటి ఒక స్టూడెంట్కి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నన్ను పుష్ చేశారు. అప్పుడు నేను కొంచెం భయపడినప్పటికీ నా క్యాలిబరిటీ తెలిసిన టీచర్స్ నాకు ఎప్పుడు గైడెన్స్ ఇస్తూనే వచ్చారు. సో వాళ్ళ వల్ల, వాళ్ళ కృషి వల్ల వాళ్ళు ఎప్పుడూ నన్ను గమనిస్తూనే ఉన్నారు. నేను ఎప్పుడూ డిస్ట్రాక్ట్ అవ్వకుండా వాళ్ళ సాయశక్తులా ప్రయత్నించారు. అండ్ మా పేరెంట్స్ కూడా నేను ఎప్పుడు కూడా చదువు తప్ప వేరే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయకుండా చదువే మనకి ముఖ్యమని చెప్పి ఎప్పుడూ నాకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తూనే వచ్చారు. ఎప్పుడు నేను బాధపడినప్పటికీ, అంటే చదువులో నేను తగ్గిపోతున్నానని నాకు ఎప్పుడు అనిపించినా మా ఫ్రెండ్స్ కూడా నాకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ, అరే నువ్వు బాగా చదవగలవురా, నువ్వు దీనికే నువ్వు ఇలా డీలాట పడిపోతే ఎట్లా అని చెప్పేసి నా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు. అండ్ నాకు కేఎన్ఆర్లో ఇచ్చిన బేసిక్స్ ఇక్కడ ఉపయోగపడ్డాయి. అండ్ ఇక్కడ బేసిక్స్ని ఇంప్రూవ్ చేసుకునేదానికి నాకు మంచి కోర్స్ అనేది దొరికింది, అదే ఈ ఎలైట్ ప్రోగ్రామ్. ఎలైట్ ప్రోగ్రాంలో నాకు బాగా అనిపించింది ఏంటంటే ట్యాబ్లో ఎగ్జామ్ రాయడం. అంటే రేపు పొద్దున ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఖచ్చితంగా టా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే రాస్తాం, ఎందుకంటే అది చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి. అండ్ అలాంటి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మనం కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్, అంటే కంప్యూటర్లో ఎగ్జామ్ రాసే ఒక నాలెడ్జ్ ఉండాలి కాబట్టి టూ ఇయర్స్ ఆఫ్ ఇంటర్మీడియట్లో కూడా మేము ఇక్కడ ట్యాబ్లో ఎగ్జామ్ రాస్తాము. అండ్ ఆ ట్యాబ్ అనేది ఫుల్ లాక్లో ఉంటుంది, కేవలం పోర్టల్, ఒక ఎడ్యురాకిల్ పోర్టల్ అనేది మాత్రమే ఉంటుంది. దాంట్లో మా ఇన్స్టిట్యూట్ టెస్ట్ ఉంటాయి అండ్ మనం క్రియేట్ చేసుకోవడానికి కొన్ని టెస్ట్స్ ఉంటాయి. అంటే ఎప్పుడు మనకి టెస్ట్ క్రియేట్ చేసుకోవాలనిపించినా మనం టెస్ట్ క్రియేట్ చేసుకొని ఎక్కువ ప్రాబ్లమ్స్ని, ఎక్కువ సమ్స్ని మనం అటెంప్ట్ చేయొచ్చు. సో that ఎక్కువ మోడల్స్ వస్తాయి అండ్ కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ అవుతుంది. సో నాకు ఇక ఇంకా డిజిటల్ బోర్డులో టీచింగ్ వల్ల కొంచెం విజువల్ త్రీ డీ విజువలైజేషన్ వల్ల కొన్ని కాన్సెప్ట్స్ బాగా అర్థమవుతాయి. అండ్ తక్కువ స్ట్రెంత్ ఉండడం వల్ల ఎక్కువ టీచర్ స్టూడెంట్ ఇంటరాక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్టూడెంట్ యొక్క గ్రోత్కి టీచర్స్ ఎక్కువ కృషి చేయగలరు. అండ్ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది నాకైతే ఇప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చింది. ఇంకా నేను అడ్వాన్స్ ప్రిపేర్ అవుతున్నాను, అది కూడా కొడదా కొడతామని కోరుకుంటున్నాను. ఇంకా నాకు సపోర్ట్ చేసిన టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ అండ్ నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ thank you. And మా non teaching staff, teaching staff అందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా మంచి పిల్లోడుగానే అను అని నన్ను ఎప్పుడు కూడా ఒక సొంత పిల్లల్లాగే చూసుకున్నారు. మా హెచ్ఎం సార్ అయితే నాకు ఈ నేను పబ్లిక్ స్పీకింగ్ నేర్పించారు. సో that నేను ఇప్పుడు మీతో మాట్లాడగలుగుతున్నాను. నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఆ, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు అనుకుంటే చేయగలవు అని చెప్పేసి ఎప్పుడు నన్ను పుష్ చేస్తూనే వచ్చారు. సో నేను ఇప్పుడు దేనికి భయపడకుండా అండ్ ఎవరితో మాట్లాడినా అండ్ భయపడకుండా అండ్ నా పని నేను చేసుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉండేటట్టుగా నా చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ అనేది నన్ను ఎప్పుడు పుష్ చేస్తూ వచ్చింది. సో నాకు ఈ జర్నీలో నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ అండ్ నా అడ్వాన్స్ జర్నీలో నాకు హెల్ప్ చేయబడుతున్న వాళ్ళందరికీ కూడా thanks.
నిన్న విడుదల చేసినటువంటి I I T J E E mains two thousand twenty five పరీక్షా ఫలితాల్లో జాతీయ స్థాయిలో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థి Nirmal Teja ninety nine point two four పర్సెంటైల్తో all India two seventy four ర్యాంకును సాధించడం చాలా గర్వంగా ఉంది. ఐఐటి అనే అంటుండగానే వెంటనే పేరెంట్స్కి గుర్తొచ్చేది చిన్న వయసు నుంచే ప్రత్యేకమైనటువంటి స్కూల్స్లో ఐఐటి బోధించే స్కూల్స్లో జాయిన్ చేయాలి, అటువంటి విద్యార్థులే ఐఐటి ర్యాంక్స్ కొడతారు అనే నానుడి ఉంది. కానీ ఆ నానుడిని పూర్తిగా ఈరోజు కృష్ణ చైతన్య కళాశాల బద్దలు చేసింది. తేజ ఐఐటి స్కూల్స్ నుంచి చదివినటువంటి విద్యార్థి కాదు. Government school K N R municipal high స్కూల్లో సాధారణ స్థాయి చదువుకొని ఈరోజు ఇంటర్మీడియట్తో పాటే కృష్ణ చైతన్య కళాశాలలో ఈ ఐఐటి జాతీయ స్థాయిలో టూ సెవెంటీ ఫోర్ ర్యాంకును సాధించడం చాలా గర్వకారణం. ఇది సమాజంలో ప్రజలందరికీ కూడా ఆలోచించాలి, ఏ విధంగా ఒక స్టూడెంట్ని పైకి తీసుకురావాలి అనేది కృష్ణ చైతన్య కళాశాల ఏ విధంగా కష్టపడుతుంది, అక్కడ ఉన్నటువంటి టీచర్సు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారము ఏ వేలో జూనియర్ ఇంటర్ నుంచి ఐఐటికి కోచింగ్ ఇస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది అనే ఉద్దేశంతో ఎలైట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన సంవత్సరమే ఈ విధంగా ర్యాంకును సాధించడం చాలా సంతోషం. ఒక్క నిర్మల్ తేజ కాకుండా ninety eight point seven five, అదేవిధంగా ninety eight point two three, ninety six point seven six, ninety six point four four ఈ విధంగా పర్సంటేజ్ని విద్యార్థులు సాధించడం కూడా చాలా ఆనందదాయకము. ఈ విధంగా టూ సెవెంటీ ఫోర్ ర్యాంకులు సాధించడం మేనేజ్మెంట్ పరంగా, టీచింగ్ స్టాఫ్ పరంగా మా బాధ్యతని ఇంకొంత పెంచింది, గుర్తు చేస్తుంది. కాబట్టి రాబోయే సంవత్సరాల్లో ఇంకా ఉత్తమమైనటువంటి కోచింగ్ నుంచి జాతీయ స్థాయిలో ఇంకా మంచి ర్యాంకులు సాధించేటట్లు కృష్ణ చైతన్య కళాశాల ప్రయత్నిస్తుందని చెప్పి ఈరోజు నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ కృష్ణ చైతన్య కళాశాల రాష్ట్రంలో ప్రతి జిల్లాలో లేదు.
అనేక బ్రాంచీలు లేవు, కేవలం నెల్లూరుకే పరిమితం. నెల్లూరుకే పరిమితం అయ్యి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఇటువంటి ర్యాంకును సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. కేవలం ఐఐటి అని కాకుండా ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కూడా అత్యుత్తమ ఫలితాలను సాధించడం జరిగింది. ఇదే విధంగా డిగ్రీ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, ఎంఎస్సి కావచ్చు, ప్రతి పరీక్షా ఫలితాల్లో కూడా కృష్ణ చైతన్య కళాశాలలో విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో కూడా ముందు ఉండడం జరుగుతూ ఉంది. ఇదే విజయాన్ని, విజయ పరంపరని ఇంకా కొనసాగిస్తామని చెప్పి, అదేవిధంగా ఈ సందర్భంగా ఈ ఉత్తమ ఫలితాలను సాధించినటువంటి నిర్మల్ తేజాని, మిగతా విద్యార్థుల్ని పేరు పేరున అభినందిస్తూ, వాళ్ళకి సహకరించినటువంటి టీచర్స్ని అభినందిస్తున్నా. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది. కేవలం టీచర్స్ అనుకుంటే కాదు, పేరెంట్స్ కూడా తోడ్పాటు చేయాలి. సో వాళ్ళ సహకారం కూడా ఆ బిడ్డలకు ఉంది. అందువల్ల ఈ సందర్భంగా పేరు పేరున అందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా నిర్మల్ తేజాని ఆ అబ్బాయి భవిష్యత్తు ఫ్యూచర్లో ఇంకా బాగా ఉండాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. తేజ లాంటి విద్యార్థుల్ని భవిష్యత్తులో ప్రోత్సహించాలని, అదేవిధంగా ప్రస్తుతం చదువుతున్నటువంటి విద్యార్థులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తేజ ఈ కళాశాలకి కట్టినటువంటి పూర్తి ఫీజును క్యాష్ అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ ninety nine percent above Teja లాంటి పిల్లలు భవిష్యత్తులో ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి ఇదే ఇదే నగదు ప్రోత్సాహాన్ని ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విడుదలైన I I T J E E mains twenty twenty five ఫలితాలలో కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులందరూ కూడా టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే నిర్మల్ తేజ అనే విద్యార్థి all India two seventy fourth rank సాధించడం జరిగింది. నిర్మల్ తేజ గురించి చెప్పాలి అంటే ఒక గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి టూ ఇయర్స్ పాటు ఎలైట్ ప్రోగ్రాంలో చదువుకొని ఎంతో కష్టపడి ఈరోజు ఈ మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. ఇందాక కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు ఐఐటీస్, ఎన్ఐటీస్లో సీట్స్ తెప్పించుకోవాలి అంటే ఫౌండేషన్స్ కోర్సెస్ ఎంత ఉండాలి అనే ఒక నానుడైతే ఉంది. అలాంటిది కాకుండా ఒక two years proper program, proper scheduling, proper care and dis proper care and proper hard work student దగ్గర నుంచి కానీ ఉంటే ఖచ్చితంగా ఎలాంటి మంచి రిజల్ట్ అయినా సాధించడం సాధించవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. నిర్మల్ తేజనే కాకుండా అభినవ్ రెడ్డి అనే అబ్బాయి జాతీయ స్థాయిలో ninety eight point seven five percentile, ఎస్జోల్ Saifi అనే అబ్బాయి ninety eight point two three percentile, Sai Ketan Reddy ninety six point seven six percentile, Mounika ninety six point four four percentile. అదేవిధంగా మ్యాథ్స్ హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point seven two percentile, ఫిజిక్స్లో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point two three percentile, కెమిస్ట్రీలో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point four nine percentile. ఇలా ఒక మంచి అద్భుతమైన రిజల్ట్ సాధించడమే కాకుండా ఆల్మోస్ట్ ఫార్టీ టూ స్టూడెంట్స్ పైగా ఐఐటీ జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అవ్వటం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి మంచి రిజల్ట్స్ సాధించిన స్టూడెంట్స్కి, దానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, దానికోసం కష్టపడిన ఫ్యాకల్టీకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్. జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, stone Housepeta, Nellore.